తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. రావాల్సిన బెనిఫిట్స్ ఏదో వీళ్ళు బెనిఫిట్ అవుతుంది. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తుంది. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ప్రభుత్వ రంగంలో ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని ప్రయత్నం చేస్తారు. అయితే వ్యాపారాల విషయంలో కొంత నిదానంగా ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. వ్యయంలో గురువు కంబస్ట్ అయ్యారు. ఏదైనా ఒక ప్రారంభిస్తే నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా ఒక పని ప్రారంభిస్తే అది నష్టం వచ్చే విధంగా గోచరిస్తుంది. కాబట్టి కొంతకాలం ఆగి తర్వాత ప్రారంభించడం చెప్పదగినది. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కాస్త ఆలోచించి ముందుకు వెళ్ళండి. లోన్లు కూడా వెళ్ళకూడదు. క్రెడిట్ కార్డు విషయంలో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. అలాగే ఈ మోసపూరితమైన విషయ వ్యవహారాల పట్ల అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే డబ్బు మోసపోయే అవకాశం గోచరిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల వారికి అంత అనుకూలంగా లేదు. కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగిపోయే అవకాశం గోచరిస్తుంది. ల్యాండ్ కొందాం అనుకుంటారు, అది డబుల్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీకు తెలియకుండానే డబుల్ రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ మీకు అమ్మాలని ట్రై చేస్తారు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. ఏదైనా ఒక పని వెళ్దాం అనుకుంటే ఆపేవాళ్ళు ఆగేవాళ్ళు ఎక్కువ ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ వారం అంత అనుకూలంగా లేదు కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఏదైనా దోషాలుంటే నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల ఆ దోషం పోతుంది. అందుకే మన శనికి తైలాభిషేకాలు కూడా నువ్వుల నూనె.